శ్రీమాత్రే నమః. భక్తికి ముక్తికి మార్గదర్శకవంతమైనటువంటి ప్రభావాన్ని కలిగించేవాడు పరమేశ్వరుడు. ఆ పరమేశ్వరుని యొక్క నామాన్ని ఈ రోజున ఎవరైతే చక్కగా అనుష్ఠానం చేస్తారో ఆ పరమేశ్వరుని యొక్క దివ్యవంతమైనటువంటి క్షేత్ర దర్శనం చేస్తున్నట్టుగా మానసిక పూజ చలుపుతారో వారికి పరమేశ్వరుడు అండగా దండగా నిలిచి అనుక్షణం కూడా రక్షిస్తాడు. అందుకే శివ శివ అనరా చింతలు తొలుగునురా అన్నారు. ఆ శివ అనే రెండు అక్షరాలచే చెప్పబడే పరతత్వం నిరంజనం, నిరాభాసం అని చెప్పటం. ఈశ్వరుడు లేందే ఈ జగత్తులో ఏదీ జరగదు. ఆయన యొక్క అనుజ్ఞ వల్లనే ప్రతి ఒక్క క్షణం కూడా ప్రతి కార్యక్రమం కూడాను నెరవేరుతోంది. అందుచేతనే ఈశ్వరాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని చెప్పేటువంటి శాస్త్ర ప్రమాణంలో దాగిన పరమ నగ్న సత్యాన్ని ఆధారంగా చేసుకొనే ఏ వ్యక్తి అయినా సరే శివనామధ్యానాన్ని భక్తి ప్రపత్తులతో గనక ధ్యానం చేసినట్లయితే సర్వాభీష్టములకు కూడాను అధిపతి అయినటువంటి ఆ పరమేశ్వరుడు తన దివ్యానుగ్రహ తత్వాన్ని ఈ మానవునిపై ప్రసరింపచేస్తాడు అనే నగ్న సత్యాన్ని ప్రతి ఒక్కరూ కూడా గుర్తెరగాలి. పంచాక్షరి మంత్రంలో దాగిన పరమార్థ లక్షణం కూడాను అదే కదా. అయితే ఓం అనేటువంటి ఆ బీజాక్షర సంపుటిని కేవలం గురూపదేశం పొందినటువంటి వారు మాత్రమే ఆచరించాలి. గురూపదేశం పొందనటువంటి వాళ్ళు నమశివాయ ఓం అని చెప్పేసి ధ్యానం చెయ్యాలి అనేటువంటి ముఖ్య విషయాన్ని మాత్రం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా నమశివాయ ఓం అని చెప్పేసి ధ్యానం చేయటంలో ఏమాత్రం కూడాను పొరపాటు లేదు. అందుచేత గురు పరంపరాతత్వంలో ఆ గురువు గారి నుంచి మీరు గనక పంచాక్షరీ మంత్రాన్ని గనక అనుష్ఠానం చేసినట్లయితే అప్పుడు ఓంకారాన్ని మొట్టమొదటిగా ఉచ్చరించవలసి ఉంటుంది. అది పరబ్రహ్మతత్వానికి నిదర్శనం. పరబ్రహ్మతత్వంలో ఆత్మజ్ఞానతత్వానికి నిదర్శనం. ఆత్మజ్ఞానతత్వాన్ని మనకు ప్రసాదించేటువంటి తత్వం కేవలం ఒక గురువుకే ఉన్నది. ఆ గురువు గ్రహిస్తేనే ఇతడు ఆత్మజ్ఞాని అని చెప్పేసి ఆ యొక్క వ్యక్తికి ఈ యొక్క మంత్రాన్ని ఇవ్వటం జరుగుతుంది. అందుచేత ఓం అనేటువంటి ఆ యొక్క దివ్య మంత్రంలో దాగిన పరమార్థ లక్షణాన్ని అర్థం చేసుకొని ప్రతి ఒక్కరం కూడాను నమశివాయ ఓం అనే ధ్యానం చేసుకుంటూ పరమేశ్వరుని యొక్క దివ్యానుగ్రహ తత్వంలో ఓలలాడుతూ ఆ సర్వేశ్వరుని దయ వల్లనే మనం ఇలా జీవితాన్ని గడుపుతున్నాం కదా, అంతా ఈశ్వరేచ్ఛ అని చెప్పేసి భావించాలి. ఇంటిలో ఏ శుభకార్యం జరిగినా, ఏ ముఖ్యమైనటువంటి విషయాలు జరిగినా మొట్టమొదటిసారిగా విన్నవించుకోవాల్సింది ఆ పరమేశ్వరునికే, ఆయన యొక్క అనుగ్రహం వల్లే జరిగాయి అని చెప్పేసి భావించాలి సుమా. సర్వే జనా సుఖినో భవంతు.